హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Niharika Royal YouTube channel అండి. లక్కీ హనీ అయితే ఫుల్ నిద్రలో ఉన్నాయండి. నిద్రలో ఉండి ఒక్కసారిగా ఉరుగుతుంటే నేనేందో అనుకున్నాను. అరుపు అయితే వినపడుతుందండి, ఏదో పిచ్చుకలో ఏదో అరుపు అయితే వినపడుతుంది. ఇక ఆ అరుపులు విని ఒకటే చూస్తున్నాయి, బిత్తర బిత్తరకి ఎటు ఎటు చూస్తున్నాయి, అవి ఎటు పోతున్నాయి అనేది నాకు కనిపించట్లేదు. అటు చూస్తున్నాయి, ఇటు చూస్తున్నాయి, ఎటు చూసినా ఏం కనిపించట్లేదండి వీటికి. ఇంకా సరే నేను కూడా ఇంకేమైనా కనిపిస్తాయా ఏంటనేది నేను కూడా చూస్తున్నానండి. వీటికైతే ఇంకెక్కడేం కనిపించలేదని చెప్పేసి ఇంక ఏకంగా పైకి ఎక్కేసాయండి థర్డ్ ఫ్లోర్కి. అవి పాపం వేసవికి తట్టుకోలేక పాపం వచ్చి ఉంటాయండి ఆ పిచ్చుకలైతే. ఈ స్టెప్స్ మీదను అవి పక్కన కడ్డీలు ఉన్నాయి కదా, స్టీలు రాడ్లాగా, వాటి మీద ఏమన్నా ఉన్నాయో ఏమో మరి నేను చూడలేదండి. కానీ వీటి సెర్చింగ్ చూడండి అసలు ఎంత సెర్చ్ చేస్తున్నాయో. సరే వెతకని అని చెప్పేసి ఇంకా నేను కూడా ఇంకా అలా చూస్తున్నానండి, ఏమన్నా కనిపిస్తుందా ఏంటనేది. ఇంక ఇవి అయితే వాటిని వదిలిపెట్టేటట్టు అయితే ఏమీ లేవండి. మరి అవైతే ఎక్కడ ఉన్నాయా, పైన రేకులు ఒకటి ఉన్నాయి, ఆ రేకుల మీద ఏమన్నా ఉన్నాయేమోనండి మరి. ఇంకా సెర్చింగ్ మొదలుపెట్టినాయి, ఇక మనం చూడాలన్నమాట వీటి సెర్చింగ్ ఎంతవరకు ఉంటుందనేది. ఇంకా చూడండి హనమ్మ అయితే చూడండి ఆ సందులో కూడా ఏముందో, సందులో కూడా వాసన చూస్తుంది. ఈ సెర్చింగ్లో అయితే హనమ్మది ఏమీ ఉండదండి, క్రెడిట్ అంతా లక్కీకే ఇవ్వాలి. ఎందుకంటే లక్కీయే బాగా ఇలాంటివి బాగా సెర్చ్ చేస్తుంది. వీటికి గనక ట్రైనింగ్ ఇస్తే అసలు మన పోలీస్ డాగ్స్ అంటారు కదండి, వాటిలాగా ఇవి కూడా సెర్చ్ చేస్తాయేమోనండి. అయితే ట్రైనింగ్ అంటే గుర్తొచ్చిందండి, మా లియో గాడికైతే అప్పుడు మామూలుగా ట్రైనింగ్ ఇద్దామని చెప్పేసి మామూలుగా ఎంత కాస్ట్ ఎంత అయింది ఏంటని అడిగితే వాళ్ళు 30,000 అడిగారండి వాటికి ఓన్లీ ట్రైనింగ్ ఇవ్వటానికి. ఇంకా ఆ ట్రైనింగ్ ఇక్కడెక్కడో కాదంటండి, హైదరాబాద్కి వెళ్ళాలంట. 3 నెలలకు ఒకసారి మనం అయితే వాటిని చూడటానికి వెళ్ళాలంట. ఇక 3 నెలలకు ఒకసారి మనం వాటిని చూడటానికి వెళ్తే అవి ఫుడ్ కూడా తినకుండా ఇంకా బక్కగా అయిపోతాయి అన్నమాట. వాళ్ళు సరిగా చూస్తారు అని చెప్పేసి మాకైతే ఆ ట్రైనింగ్ వద్దు ఏం వద్దులే అని చెప్పేసి మేమైతే చెప్పేసామండి వాళ్ళకి. ఇంకా తర్వాత మా వారు చిన్న చిన్నగా అన్నీ నేర్పించారనమాట. కమ్మంటం, గో అని చెప్పడం, చిన్న చిన్నవి అనమాట. ఇంకా ఫుడ్ అంటే తెలుస్తుంది, ఇంకా చిన్న చిన్నవన్నీ నేర్పించేపాటికి ఇంకా వాటికే అలవాటు అయిపోయింది అట్లాగా. అసలు ఆ లక్కీ పోరాటం చూడండి అండి, సందుల్లో కూడా వదిలిపెట్టట్లేదు. ఆ స్టీల్ రాడ్లోంచి తలకాయలు పెట్టి చూడు ఎట్లా చూస్తుందో. అవి ఆ పిచ్చుకలు ఆ స్టీల్ రాడ్ల మీద ఏమన్నా పాపం ఎండకి తట్టుకోలేక వచ్చి కాసేపు అట్లా సేద తీరదామని వచ్చి ఉంటాయండి. అసలు వీటి సెర్చింగ్ చూడండి, అసలు మామూలుగా లేదు. మరీ లక్కీయేనండి ఎక్కువగా. అసలు ఇలాంటివి ఏమన్నా ఉంటే అసలు చూడండి ఆ స్టీల్ రాడ్లను కూడా వాసన చూస్తుంది, ఆ స్టీల్ రాడ్ల మీద ఏమన్నా ఉన్నాయని. ఇక హనమ్మ చూడండి కింద కింద చూసుకుంటుంది. లక్కీని చూడండి ఒకసారి.
ఇంకా ఎంతసేపు అని నేను వీటిని పిలుస్తున్నా కూడా అసలు నాకెళ్ళైతే చూడట్లేదండి అసలు. మొత్తం వీటి ఆపరేషన్ మొత్తం ఈ పిచ్చుకల మీద ఉంది. ఈ రోజు మొత్తం నాకు ఇదే పని సరిపోయిందండి. వీటికెళ్ళి చూడటం. హనీ చూడండి మెట్లు కూడా వస్తుంది చూస్తుంది. లక్కీకి అయితే ఎక్కడో డౌట్ కొడుతుందండి, ఇవేమన్నా ఇక్కడ ఏమైనా గూడు పెట్టుకున్నాయి ఏంటి అన్నట్టుగా చూస్తుంది. ఇంకా ఏం లేక ఇంకా మళ్ళీ ఇటు వచ్చి చూస్తుందండి. ఒకరోజైతే మేమైతే ఊరు వెళ్ళాల్సి వచ్చి ఊరు వెళ్ళామండి. సాయంత్రం 6, 7 వెళ్ళామన్నమాట. మళ్ళీ ఆ నైట్ ఉండి ఇక తెల్లారే మళ్ళీ సాయంత్రానికి 9, 10 అలా అవుతుంది అనమాట. అలా వచ్చేసాము. ఇక వచ్చి చూసేపాటికి గేటు దగ్గర అయితే 2 కాళ్ళు ఒక మొండెం ఇవన్నీ ఉన్నాయండి. అసలు నాకు భయం వేసింది, ఏం జరిగింది అసలు అనని. ఇంకేముంది లైట్ వేసి చూస్తే ఇంకా లక్కీ చేసిన పనేనండి అది. నేనైతే షార్ట్లో వీడియో కూడా పెట్టాను, ఒకసారి చూడండి. దాన్ని మొత్తం చంపేసి తిని సగం అటు ఇటు తిని ఇంకా కాళ్ళు చేతులు కొంచెం మొండెం అది ఉంచిందండి. పాపం అది పిచ్చుకదేననుకుంటా. అవి వాటర్ తాగటానికి వచ్చినప్పుడు ఇక లక్కీ ఎక్కి పట్టుకొని ఉంటుందండి. మా లక్కీ కంట్లో ఏదైనా పడ్డదంటే అవి సాధించేదాకా అస్సలు వదిలిపెట్టదండి. కాకపోతే అవి పైకి ఎగిరితే తప్ప లక్కీ అసలు వదిలిపెట్టే రకం అయితే కాదండి. చూడండి అసలు ఎలా ఎలా సెర్చింగ్ చేస్తున్నాయో. ఈ చిన్న చిన్న వాటిని వేటాడటం అంటే ఇంకా ఏమి ఉండదులే కానండి. ఒక్కొక్కసారి మేము ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు నాకు కొంచెం భయం వేసిద్దండి మనసులో. ఎందుకంటే మా చుట్టుపక్కల మా ఇంటి వెనక అటు అన్నీ పెద్ద పెద్ద పాములు అయితే తిరుగుతాయండి. మొన్న ఈ మధ్య రీసెంట్గా నేనైతే రక్తపింజరను చూశానన్నమాట. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నా దగ్గర నేను ఫోన్ తీసుకోవాలా పైకి, పైనుంచి చూశానన్నమాట. మా గోడమ్మటి నుంచి అటు వెళ్ళిపోతుంది. లక్కీకి అయితే డౌట్కే ఉందండి, అవి ఏమైనా పైన ఏమైనా రేకుల మీద ఉన్నాయేమో చూడండి ఎలా చూస్తుందో. కానీ ఎండకు ఉండవండి అవి, వెళ్ళిపోతాయి. అవి మెట్ల మీదకే వస్తాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటుందని చెప్పేసి మెట్ల మీదకి వచ్చి కాసేపు అట్లా ఉంటాయన్నమాట. మా హనీ చూడండి కరెంట్ వైర్ కూడా వాసన చూస్తుంది, ఆ వైర్ మీద కూడా ఉంటాయండి. ఇక ఆపరేషన్ అంతా అయిపోయింది చూడండి మీరే. ఇక హనమ్మగాడైతే అలిసిపోయి చూడండి గురకలు గురకలు పెట్టి నిద్రపోతుంది. కానీ నేనైతే ఆ గురకలు అవన్నీ పెట్టలేదండి, ఎందుకంటే మ్యూట్ చేశాను అనమాట, మొత్తం డిస్టర్బెన్స్గా ఉంటుందని. చూడండి పళ్ళన్నీ ఎట్లా చూపించుకుంటూ పడుకుందో, అంత మత్తుగా ఉందండి. అంతసేపు ఎతికిలాండి, పాపం కాళ్ళు నొప్పులు పుట్టుంటాయి. కానీ వీటికి ఏదైనా డౌట్ వస్తే అంతే ఎతుకుతాయండి. ఇంకా లక్కమ్మ గారిని చూపిస్తాను చూడండి. లక్కమ్మ అయితే ఇక మామూలుగా పడుకుంటుంది. హనమ్మే ఇక అట ఎట్ట పెడితే అట్ట పడుకుంటుంది, తలకాయ మెడకాయ అటు పెట్టి ఇటు పెట్టి. లక్కమ్మ గారు అయితే మామూలుగా పడుకుంటారనమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ చేయండి అండి వీడియో ఎలా ఉందనేది.